అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. మొత్తం మీద పోలింగ్కి ఇంకా ఒక్కరోజు మాత్రం మిగిలి ఉన్న నేపథ్యంలో ఏ పార్టీ ఎన్ని స్థానాలు గెలవబోతోంది, ఏ పార్టీ గాలి వీస్తుంది రాష్ట్రంలో అన్న విషయంలో దాదాపుగా ఒక స్పష్టత అయితే వచ్చేసింది రాష్ట్రంలో. ఇప్పటికే చాలా రకాల చాలా సర్వేలు వచ్చాయి. ఎక్కువ భాగం సర్వేలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అనేసి సర్వేలన్నీ చెప్పాయి. ఏదో ఒకటి రెండు సర్వేలు మాత్రం వైసీపీ తిరిగి గెలవబోతోందని చెప్పాయి. సరే, ఏది ఎట్లుండి ఎట్లొచ్చినా చివరి దశలో ఇంకా పోలింగ్ ఒక్కరోజు ముందుగా ఇప్పటి వరకు వచ్చిన సర్వేలని, ఇప్పటి వరకు ఉన్న పరిస్థితులను అన్నీ బేరీ చేసిన తర్వాత కొన్ని సర్వేలు రాష్ట్రంలో పసుపు గాలి వీస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి గాలి వీస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఈ పార్టీ ఏ ఏ ప్రాంతాల్లో ఎన్ని సీట్లు గెలవబోతోంది అని ఇప్పటివరకు వచ్చిన సర్వేలను అంచనా వేసిన తర్వాత అర్థమైన విషయం ఏంటంటే, రాయలసీమ ప్రాంతంలో ఈ కూటమి దాదాపుగా చెరి సగం, అంటే కూటమి సగం వైసీపీ సగం గెలుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాయలసీమలో మొత్తం 52 స్థానాలు ఉంటే చెరో 26 స్థానాలు గెలుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చిత్తూరు జిల్లాలో 7 టీడీపీ, 7 వైసీపీ, కడప జిల్లాలో 7 వైసీపీ, 3 టీడీపీ, కర్నూలు జిల్లాలో 6 టీడీపీ, 8 వైసీపీ, అనంతపురం జిల్లాలో 10 టీడీపీ, 4 వైసీపీ గెలుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అటు కోస్తా, దక్షిణ కోస్తా అంటే నెల్లూరు నుంచి మొదలెడితే నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా ఈ 4 జిల్లాల్లోనూ తెలుగుదేశం సునామీ ఉండబోతుంది ఈ సర్వేలను బట్టి తెలుస్తుంది. అంటే నెల్లూరు జిల్లాలో ఇప్పటివరకు వైసీపీ గట్టి పట్టు ఉండేది. అక్కడ ఒక లాస్ట్ 2 ఎలక్షన్స్లో కూడా, అంటే 2014లో టీడీపీ రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలోకి వచ్చినప్పుడు కూడా నెల్లూరు జిల్లా వరకు వైసీపీ 7 స్థానాలు గెలిచింది మొత్తం 10లో. మొన్న 2019లో అయితే మొత్తం 10కి 10 వైసీపీ గెలిచింది. అలాంటి పరిస్థితుల్లో ఈసారి ఈ ఎలక్షన్స్లో టీడీపీ 7 స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయని అన్ని సర్వేలను విశ్లేషించిన తర్వాత అర్థమవుతుంది. టీడీపీ 7, వైసీపీ 3 స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఉన్న మొత్తం 12 స్థానాల్లో టీడీపీ 10, వైసీపీ 2 గెలిచే అవకాశాలు ఉన్నాయని, తర్వాత గుంటూరు జిల్లాలో ఉన్న మొత్తం 17 స్థానాల్లో టీడీపీ 15, వైసీపీ 2, తర్వాత కృష్ణా జిల్లాలో ఉన్న 16 స్థానాల్లో టీడీపీ 12, వైసీపీ 4 గెలిచే అవకాశాలు ఉన్నాయని స్పష్టంగా తెలుస్తుంది. మొత్తం మీద దక్షిణ కోస్తాలో ఉన్న మొత్తం 55 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 44 స్థానాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వైసీపీ 11 స్థానాలు విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇక గోదావరి జిల్లాల విషయానికి వస్తే ఇక్కడ స్పష్టంగా కూటమి ఆధిక్యం కనిపిస్తుంది, కూటమి సునామీ కనిపిస్తుంది. ఇక్కడ రెండు ఉభయ గోదావరి జిల్లాల్లోనూ 34 స్థానాలు ఉంటే అందులో 29 స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. 5 స్థానాలకే వైసీపీ పరిమితం అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే లాస్ట్ 2019 ఎలక్షన్స్లో ఈ గోదావరి జిల్లాలో మొత్తంగా క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ. అంటే టీడీపీ 5 స్థానాలకే పరిమితం అయితే మొత్తం 29 స్థానాల్లో వైసీపీ గెలిచింది. ఈసారి సీన్ రివర్స్ అయినట్టు కనిపిస్తుంది. ఇక్కడ పూర్తిగా జనసేన ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. జనసేన టీడీపీ రెండు బలం కలవడంతో భారీ భారీ విజయం సాధించబోతున్నాయి. కూటమి పార్టీలు భారీ విజయం సాధించేందుకు ఇక్కడ పరిస్థితులు పూర్తిగా అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఇక ఉత్తరాంధ్రకి వెళ్తే ఉత్తరాంధ్రలో ఉన్న 34 స్థానాలు ఉంటే ఇందులో విశాఖపట్నంలో 15 స్థానాలు ఉంటే ఆ 15కు గాను టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి 13 స్థానాల్లో విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైసీపీ కేవలం 2 స్థానాలకే పరిమితం అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అలాగే ఇక శ్రీకాకుళం జిల్లాలో 10 స్థానాలకు గాను కూటమి అభ్యర్థులు 9 స్థానాల్లో విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైసీపీ కేవలం ఒక్క స్థానానికే పరిమితమయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక అలాగే విజయనగరంలోని 9 స్థానాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి 6 స్థానాలు విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైసీపీ కేవలం 3 స్థానాలకే పరిమితమయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ మొత్తంగా 34 నియోజకవర్గాలకు గాను 28 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించే అవకాశాలు కనిపిస్తుంటే వైసీపీ కేవలం 6 స్థానాలకే పరిమితమయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక మొత్తంగా ఇక రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితులను చూస్తే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి 127 స్థానాల్లో గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే మిగిలిన 48 స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. లాస్ట్ ఎలక్షన్స్లో 151 స్థానాల్లో గెలిచిన వైసీపీ ఈసారి 103 స్థానాలు కోల్పోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా లాస్ట్ ఎలక్షన్స్లో 23 స్థానాలకు పరిమితమైన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఈసారి 127 స్థానాల్లో గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదే స్థాయిలో పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా ఈ కూటమి 19 నుంచి 20 స్థానాల్లో గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైసీపీ కేవలం 5 స్థానాలకే పరిమితమయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు అంటే ఎలక్షన్కి ఇంకా 24 గంటల టైం ఉంది. ఈ 24 గంటలు ఇంకా ఇంకా మార్పులు చేర్పులు ఏమైనా జరిగితే కూడా జరగచ్చు. ఎందుకంటే ఈ ఎలక్షన్స్లో డబ్బు ప్రభావం తీవ్రంగా కనిపిస్తుంది. ఇప్పటికే నోట్లు కట్టలు తెంచుకున్నాయి, నోట్ల ప్రవాహం జరుగుతుంది. అన్ని పార్టీలు డబ్బులు పంపకాలు బాగా జోరు చూపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో ఇంకా ఈ 24 గంటల్లో ఏ పార్టీ అయితే ఎలక్షన్ మేనేజ్మెంట్లో ముందంజలో ఉంటుందో, ఏ పార్టీ అయితే ఎలక్షన్ మేనేజ్మెంట్లో కాస్త ముందుకు దూసుకుపోతుందో ఆ పార్టీకి గెలిచే అవకాశాలు మరింత ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ఈ కూటమి అభ్యర్థులు ఏమైనా కాస్త అలర్ట్గా ఉండి ఈ 24 గంటల్లో కాస్త గట్టిగా కష్టపడితే 127 స్థానాలు కాస్త 150 స్థానాల దాకా కూడా పెంచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి చూడాలి ఏం జరుగుతుందో. ఇంకో నెల రోజులు అయితే రిజల్ట్ తెలుస్తుంది. ఇది మ్యాటర్.